Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు వీడియోలో వచ్చేసి పప్పు టమాటా రెసిపీ ఎలా సింపుల్గా చేసుకోవచ్చో చూపిస్తాను. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే పప్పు టమాటా క్విక్గా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాం. కుక్కర్ తీసుకుని అందులో 2 కప్పుల వరకు కందిపప్పును అయితే వేసుకుంటున్నాను. నేను కందిపప్పు ఎక్కడా నానబెట్టట్లేదు, డ్రై పప్పే డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసుకుని ఇందులో చీల్చి పెట్టుకున్న 5 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక ఉల్లిపాయని సన్నంగా తురిమి వేసుకోవాలి. అలాగే ఒక 5 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు బాగా ఎక్కువగా కూడా ఉడకకూడదండి, లైట్గా కొద్దిగా పలుకు అయితే ఉండాలి మనకి, అప్పుడే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. 3 విజిల్ అయిపోయిన తర్వాత ప్రెషర్ అంతా కూడా బయటికి తీసేసుకుని మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి పప్పు అయితే ఉడికింది. ఇలా పలుకుగా ఉంటేనే మనకి పప్పు టేస్ట్ అన్నది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కొద్దిగా లైట్గా స్మాష్ చేసుకోవాలి ఇలా గరిటెతోటి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని రసం తీసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. ఇందులోని ఉప్పు ఏమన్నా తగ్గింది అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం ఒక చిన్న కడాయిలోని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని అందులోని ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, 4 వరకు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, 4 ఎండు మిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పప్పు టమాటాలోని వేసేసుకుంటే మనకి ఫైనల్లీ పప్పు టమాటా అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం పప్పు నానబెట్టుకోకపోయినా మంచి టేస్ట్ అయితే కుదురుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గాని కొత్తిమీర వేసుకుంటే ఇంకా మరింత రుచిగా ఉంటుంది. ఫైనల్లీ పప్పు టమాటా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.